Showers of blessing, showers of blessings we need. Mercy drops round us are falling, but for the showers we plead.
Praise Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రములు కలుగును గాక. Welcome to Showers of Blessing. ఆశీర్వాదపు జల్లు అనే ఆధ్యాత్మిక కార్యక్రమమునకు మిమ్మల్ని మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి అందరూ? అనుదినము కూడా మరి దేవుని యొక్క వాగ్దానములను లేకపోతే దేవుని యొక్క వాక్యములను, ఆయన వాక్యం నుండి మర్మములను తెలుసుకుంటూ దేవుని యొక్క దీవెనలు పొందుకుంటున్నారని ఆశిస్తున్నాను. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాక్య భాగము ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనములు. Then Jehovah rained on Sodom and on Gomorrah brimstone and fire from Jehovah out of heaven, and he overthrew those cities and all the plain and all the inhabitants of the cities and that which grew on the ground. May the Lord bless this word. ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనం చూసినప్పుడు, అప్పుడు యెహోవా సొదొమ గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశం నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానం అంతటిని ఆ పట్టణంలో నివసించిన వారిని అందరినీ నేల మొలకలను నాశనము చేసెను. దేవుడు ఈ వాక్యమును దీవించును గాక. మరి అనుదినము కూడా మనము అగ్ని గురించినటువంటి అనేక లేఖనములు మనం ధ్యానం చేస్తూ వస్తున్నాము. మరి ఈ దినమందు మనం చూస్తున్నాము, సొదొమ గొమొర్రా పట్టణముల మీదకి ఆయన అగ్నిని గంధకమును పంపి నాశనం చేసినట్లుగా దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుందండి. చూడండి, మరి అగ్ని అనగానే మనందరికీ తెలుసు, ఈ అగ్ని వా అగ్ని ద్వారానే మనము ఆహారం తయారు చేసుకుంటాము, అగ్ని ద్వారానే మనం వెలుగును కలిగి ఉంటాము. అలాగే ఈ అగ్ని ద్వారానే మరి అగ్ని జ్వాలలను దేవుడు ఏదైనా తోటలో పెట్టాడు. పెట్టి మరి అందులో లోపలికి ఎవరికి ఎవరు కూడా పోవటానికి వీలు లేకుండా దాన్ని మూసివేసినట్లుగా, దానికి తిరుగుచున్న అగ్ని జ్వాలను అక్కడ కావలిగా ఉంచినట్లుగా కూడా మనము చూస్తున్నాం. అంటే ఆదాము అవ్వలను దేవుడు మరి ఆ యొక్క ఏదెను తోటలో నుంచి బయటకు పంపించేశాడు. ఇక మరలా ఎవరు కూడా మరి అందులోకి పోకుండా, అలాగే మరి ఆ యొక్క జీవ వృక్ష ఫలములను మరి ఆ యొక్క చెట్టును చూడకుండా అక్కడికి వెళ్లకుండా ఉండటానికి కోసమని తిరుగుచున్న అగ్నిజ్వాలను దేవుడు అక్కడ పెట్టినట్టుగా చూస్తున్నాం బైబిల్ గ్రంథంలో. మరి మొట్టమొదటి మరి అగ్నిజ్వాల అది. అలాగే మరి ఇక్కడ మనం చూస్తున్నాము, సొదొమ గొమొర్రా పట్టణాలు నాశనం చేయడానికి మరి దేవుడు అగ్నిని గంధకమును పంపించినట్లుగా చూస్తున్నాం. కారణం ఏంటంటే మరి పంతొమ్మిదవ అధ్యాయంలో మనం చూసినప్పుడు సాయంకాలమున ఇద్దరు దేవదూతలు సొదొమ చేరినప్పటికీ లోతు సొదొమ గవని యొద్ద కూర్చుండి ఉండెను అని చూస్తున్నాం. మరి చూడండి, మరి ఆ దేవదూతలు వెళ్ళారు. దేవుడు దేవదూతలను అక్కడికి పంపించాడు, ఎందుకంటే దాన్ని నాశనం చేయడానికి. కారణం ఏంటంటే పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై వచనంలో, మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది గనుకను వాటి పాపము బహు భారమైనది గనుకను నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చొప్పుననే వారు సంపూర్ణముగా చేసిరో లేదో చూచెదను, చేయనెడల నేను తెలుసుకుందును అనెను. ఇది ఈ మాట ఎవరు మాట్లాడుతున్నారంటే యెహోవా అంటున్నాడు. సొదొమ గొమొర్రాలు చూసిన కూర్చున్నటువంటి మొర గొప్పది, వాళ్ళకి పాపం బహు ఘోరమైనటువంటి పాపం చేస్తున్నారు కాబట్టి దేవుడు అను-, అనుకున్నాడు ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనం చేసే చేయాలని అనుకున్నాడు. అయితే ఆ సమయంలో అబ్రాహాము మరి యెహోవాతో మాట్లాడాడు. నీతిమంతుడు మరి ఒక అడిగినప్పుడు పది మంది ఉన్నా రక్షిస్తాను, లేకపోతే ఐదు మంది ఉన్నా రక్షిస్తాను అని చెప్పేసి అంటాడు. చూసారా, మరి తన సోదరుడైనటువంటి లోతు కోసము అబ్రాహాము మరి అక్కడ దేవునితో మాట్లాడుతున్నాడు, దేవుణ్ణి అడుగుతున్నాడు, ప్రాధేయపడుతున్నాడు. అయ్యా నువ్వు ఆ పట్టణం నాశనం చేయొద్దు, నీతిమంతులు ఉండగా అక్కడ నువ్వు ఆ పట్టణాన్ని రా-, నాశనం చేయొద్దు అని చెప్పేసి దేవుణ్ణి అడుగుతున్నాడు. కాబట్టి మరి దేవుని యొక్క దూతలు వెళ్ళి లోతును, లోతు కుటుంబమును అక్కడ నుండి తప్పించి ఆ తర్వాత మరి ఆ సొదొమ గొమొర్రాలను దేవుడు అగ్ని ద్వా-, అగ్ని గంధకముల ద్వారా మరి నాశనం చేసినట్లుగా చూస్తున్నాం. ఇప్పుడు మనం చూసినప్పుడు ఇరవై నాలుగవ వచనము, తొ-, పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడు చూద్దాం. లోతు సోయర్కు వచ్చినప్పుడు ఆ దేశమున సూర్యుడు ఉదయించెను. ఇరవై నాలుగవ అధ్యాయం. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానం అంతటిని ఆ పట్టణంలో నివసించిన వారిని అందరినీ నేల మొలకలను నాశనం చేసెను. ఇరవై ఆరో వచనము. అయితే లోతు భార్య అతని వెనక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను. దేవుడు చెప్పాడు, మీరు వెనక్కి కూడా తిరగకుండా మీరు వెళ్ళిపోండి, ముందుకు సాగిపోమ్మని చెప్పినప్పుడు మరి లోతు భార్య వెనక్కి తిరిగి చూసినందువల్ల ఉప్పు స్తంభం అయింది. కానీ మరి లోతు తన యొక్క కుమార్తె కూడా ముందుకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వారు సోయరు అనేటువంటి ప్రాంతమునకు వచ్చిన తర్వాత అప్పుడు సొదొమ గొమొర్రాల పట్టణం మీదకు మరి దేవుడు అగ్నిని గంధకమును కురిపించి మరి మొత్తానికి నాశనం చేశాడు. నేల మొలకలు కూడా లేకుండా సమస్తమును కూడా నాశనం చేసినట్లుగా చూస్తున్నాం. కాబట్టి దేవుని ఉగ్రతకు మనము తావివ్వవద్దు. దేవుడు పాపం చేయొద్దన్నప్పుడు మనము పాపము చేయకూడదండి. పాపమును విడిచిపెట్టి దేవుని యొక్క మార్గం నడవాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, మా మంచి యేసయ్య, నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తుతులు స్తోత్రము తండ్రి. దేవానికి వందనములు చెల్లించుకుంటున్నాం నాయన. ఈ ఉదయకాలంలో షవర్స్ ఆఫ్ బ్లెస్సింగ్స్ ద్వారా మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి దేవా నీకే స్తోత్రము తండ్రి, వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన.
ప్రభా సొదొమ గొమొర్రాల యొక్క నా తండ్రి మరి యొక్క పరిస్థితి ప్రభా ఎంతో ఘోరంగా ఉంది, పాపం భయంకరంగా ఉంది. కాబట్టి మరి దేవుడు ఆగ్రహించి దాని మీదకి ప్రభా నా తండ్రి నాయన అగ్ని కురిపించి దాన్ని నాశనం చేశాడు. అయితే దాన్ని నాశనం చేయటం గాను అందులో నీతిమంతులైనటువంటి లోతును అతని కుటుంబాన్ని కూడా తప్పించినట్లుగా చూస్తున్నాము. అయ్యా యేసయ్య ప్రభ నా తండ్రి మేము కూడా నా నాయన ప్రభ నీకు ఇష్టమైన జీవితం జీవిస్తే మరి నీకు అది ప్రభ నా తండ్రి ఆయన మరి నీ యొక్క ఉగ్రతకు మేము పాత్రలం అవుతాం నాయన. ఆ విధంగా కాకుండా యేసయ్య మీరు మాకు ఇచ్చిన రక్షణ పాత్రను చేత పట్టుకొని మా యొక్క రక్షణ ప్రభ నేను భయంతోను భక్తితోను కొనసాగించేటువంటి కృపను మీరు మాకు దయచేయవలసిందిగా వేడుకొనొచ్చు యేసు అతి పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొచ్చున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.